నా ఛానల్కు స్వాగతం. TET కొరకు ప్రిపేర్ అయ్యేవారు వారి కోసం మ్యాథమెటిక్స్లో మరొక వీడియో నంబర్ సిస్టమ్ పైన. ఈ నంబర్ సిస్టమ్ పైన మనకు చాలా బేసిక్స్ అవసరం. ఆ బేసిక్స్ మనం నేర్చుకున్నట్లయితే మనకు టెట్టులో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఆ బేసిక్స్ ప్రకారం మనం వాటిని సాధన చేయడం చాలా సులభం. ముఖ్యంగా ప్రైమ్స్ అంటే ప్రధాన సంఖ్యలు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు, తెలుగు ఇద్దరు కూడా దీన్ని అవగాహన చేసుకోవచ్చు. కాబట్టి ప్రైమ్ నెంబర్ చివరి దాకా తప్పనిసరిగా వీడియోను చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను రెగ్యులర్గా మీకు అందించే వీడియోలు చూడడానికి సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఎప్పటికప్పుడు చూడాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. నోటిఫికేషన్స్ కొరకు కూడా మీరు ఆన్ చేసుకోగలరు. అయితే ఈ ప్రైమ్ నెంబర్స్, ప్రధాన సంఖ్యలు బాగా గుర్తుంచుకోవాలి. వెరీ షార్ట్గా ఏదైనా ప్రైమ్ నెంబర్ అంటే ఓన్లీ టూ ఫ్యాక్టర్స్, రెండు మాత్రమే కారణాంకాలు, అది ఒకటి మరియు ఆ సంఖ్య. సో ప్రధాన సంఖ్యలు అంటే ఏందో నేను ముఖ్యంగా మీకు ఫస్ట్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఇది నాన్ మ్యాథమెటిక్స్ వారికి ఇంకా ఎక్కువ ఉపయోగపడుతుంది. మ్యాథమెటిక్స్ వారికి ఏమో ప్రాక్టీస్, ఆ సబ్జెక్టు చదివిన వారికి. నాన్ మ్యాథ్స్ వారికి మాత్రం ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రైమ్ నెంబర్స్, ప్రధాన సంఖ్యలు. ఏదైనా ఒక నెంబరు ప్రధాన సంఖ్య అన్నప్పుడు ఎగ్జాంపుల్ మనం సెవెన్ అంటాం. సెవెన్ అనేది కేవలం వన్ టేబుల్లో, సెవెన్ టేబుల్లో మాత్రమే పోతుంది. అంటే one and seven only two factors. ఒకటి ఏడు మాత్రమే వాటికి కారణాంకాలు. ఏది? ఏడుకు. అందుకే ఏడును మనం ఏమంటున్నాం? ప్రధాన సంఖ్య అంటున్నాం. వేరే లేవు ఫ్యాక్టర్స్. దాన్ని వన్ అండ్ it self, ఒకటి మరియు అదే సంఖ్య తప్ప వేరే కారణాంకాలు లేకపోతే దాన్ని మనం ప్రధాన సంఖ్యలు అంటాం. ఇది బాగా మీరు గుర్తుంచుకోండి. మీకు ఒకవేళ ఎగ్జామ్ లోపల TET పరీక్షలో యాభై లోపల కానీ, ఇరవై ఐదు లోపల కానీ, లేదా వంద లోపల కానీ ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉంటాయనేటటువంటి క్వశ్చన్ కూడా అడగవచ్చు. ఎగ్జాంపుల్ ఇరవై కంటే తక్కువైన ప్రధాన సంఖ్యలు అన్నాడు అనుకోండి, దాన్ని ఇంకో విధంగా కూడా అడగవచ్చు. ఇరవై కంటే తక్కువైన ప్రధాన సంఖ్యలు ఎన్ని అనొచ్చు. ఇరవై కంటే తక్కువైన ప్రధాన సంఖ్యల మొత్తము ఎంత అని అడగవచ్చు. ఇరవై కంటే తక్కువైన ప్రధాన సంఖ్యలలో రెండు సంఖ్యల మధ్య, అంటే పెద్దది మరియు చిన్నది, ఈ రెండింటి మధ్యన తేడా ఎంత అడగవచ్చు. అంటే ఒక క్వశ్చన్ ఎన్ని విధాలుగా అడగవచ్చు.
అందుకే ఇరవై కంటే తక్కువైన ప్రధాన సంఖ్యలు మనం తీసుకుంటే రెండు బాగా గుర్తుపెట్టుకోండి, ఒకటి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏది కాదు, ఒకటిని మీరు మైండ్లోంచి తీసేసుకోండి. రెండు ప్రధాన సంఖ్యలు ప్రైమ్ నెంబర్లో ఫస్ట్ రెండు, తర్వాత మూడు, తర్వాత ఐదు, తర్వాత ఏడు, తర్వాత పదకొండు, తర్వాత పదమూడు, తర్వాత పదిహేడు, తర్వాత పంతొమ్మిది. ఈ విధంగా రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు, పదమూడు, పదిహేడు, పంతొమ్మిది అన్నప్పుడు ఈ విధంగా మనము లెక్కేసుకొని ఎన్ని ప్రధాన సంఖ్యలు వస్తో ఇరవై కంటే తక్కువైన ప్రధాన సంఖ్యలు మనం చూసుకోవాలి. ఇది చాలా ముఖ్యం. అందుకే ప్రధాన సంఖ్య అనగానే ఓన్లీ టూ ఫ్యాక్టర్స్ అనేది మైండ్లో ఉండాలి, వన్ అండ్ it self అంతే, ఇంకా దానికి వేరే ఏమి ఆలోచన చేయకండి. ఇది ప్రధాన సంఖ్య. దీంట్లోనే కొద్దిగా తేడా చూడండి. ఒకవేళ సంయుక్త సంఖ్యలు కాంపోజిట్ నెంబర్స్, కాంపోజిట్ నెంబర్స్ అన్నప్పుడు మినిమం త్రీ ఫ్యాక్టర్స్, ఇక ఎక్కువ కూడా ఉండొచ్చు, మినిమం మాత్రం త్రీ అండ్ అబౌ అంటాం. అందుకనే అంటే సంయుక్త సంఖ్యలకు మూడు అంతకన్నా ఎక్కువ. ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఎనిమిది అన్నాం, ఒక్క ఎక్కంలో ఎనిమిది పోతుంది, రెండులో ఎనిమిది పోతుంది, అంటే వన్కు అది ఫ్యాక్టరీ, టూకు అవుతుంది, ఫోర్కు అవుతుంది, ఎయిట్కి కూడా మల్టిప్లో అవుతుంది అది. అందుకని ఇవి మూడు అంతకన్నా ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని మనం కాంపోజిట్ నెంబర్స్ సంయుక్త సంఖ్యలుగా తీసుకోండి. ఇక నెక్స్ట్ కో ప్రైమ్స్. కో ప్రైమ్స్ అన్నప్పుడు వెరీ సింపుల్, దీని మీద అనేక రకమైనటువంటి ప్రశ్నలు అడిగే అవకాశం మీకు ఉంటుంది ఈ టెట్టులో. కో ప్రైమ్స్ అన్నప్పుడు తెలుగులో పరస్పర ప్రధానాంకాలు అంటాం మనం. పరస్పర ప్రధానాంకాలు అన్నప్పుడు ఇచ్చిన రెండు నెంబర్లలో రెండు ప్రైమ్ నెంబర్లకు కేవలం వన్ మాత్రమే కామన్ ఫ్యాక్టర్. ఎగ్జాంపుల్ ఏడు పదకొండు ఉంది, ఏడు అనేది ఒక్క ఏడు ఏడు, పదకొండు కూడా ఒక పదకొండు పదకొండు, అంటే బోత్ are primes ఉండాలి, రెండు ప్రధాన సంఖ్యలై ఉండాలి. అప్పుడు తప్పనిసరిగా వాటిని కోప్రైమ్ అంటాము. ఎందుకంటే ఒకటి మాత్రమే ఉమ్మడి కారణాంకము, కామన్ ఫ్యాక్టర్. ఒకటి మాత్రమే ప్రధాన సంఖ్య, ఒకటి ఆ రెండు ప్రధాన సంఖ్యలో కేవలం ఒకటి మాత్రమే మనకు ఇది కామన్ ఫ్యాక్టర్ కాబట్టి తప్పనిసరిగా దాన్ని కోప్రైమ్స్ అనవచ్చు. సో ఈ విధంగా రెండు మూడు కోప్రైమ్స్, మూడు ఐదు కోప్రైమ్స్, ఐదు ఏడు కోప్రైమ్స్, వాటి యొక్క పేర్స్ జతలు అడిగినా కూడా మీరు ఆ విధంగా రాయొచ్చు. అందుకనే prime numbers, composite numbers, coprimes. ఇంకోటి కూడా అడగవచ్చు, కో ప్రైమ్స్లో ఎల్సిఎం అడగవచ్చు.
ఎగ్జాంపుల్ ఎక్స్ అండ్ why, ఇవి రెండు కోప్రైమ్స్ అనుకుందాం. దాని ఎల్సిఎం ఎంత? ఎప్పుడైతే రెండు కోప్రైమ్స్ ఎల్సిఎం అడిగిండో వాటి కామన్ ఫ్యాక్టర్ ఒకటే కాబట్టి డైరెక్ట్ ఎల్సిఎం ఏం చేయండి, రెండింటిని మల్టిప్లై చేసి ఆన్సర్ రాయండి. ఇప్పుడు ఎక్స్ అండ్ why అనుకున్నాం అనుకో, X Y, X into Y X Y. లేదా ఐదు ఏడు ఇచ్చిండు అనుకుందాం, ఐదేళ్ల ముప్పై ఐదు, ఫైవ్ సెవెన్ జా thirty five, finish. So coprimes వచ్చినప్పుడు, పరస్పర ప్రధానాంకాలు వచ్చినప్పుడు వాటి యొక్క ఎల్సిఎం రెండు మల్టిప్లై చేయండి. అదే హెచ్సిఎఫ్ లేదా జీసీడీ అడిగినప్పుడు ఓన్లీ వన్ ఏ రాయండి, కామన్ ఫ్యాక్టర్. అందుకే కో ప్రైమ్స్ వచ్చినప్పుడు ఎల్సిఎం అన్నప్పుడు రెండు మల్టిప్లై చేయండి, హెచ్సి అన్నప్పుడు లేదా జీసీఎఫ్ హెచ్సిఎఫ్ లేదా జీసీడీ అన్నప్పుడు వన్ మాత్రమే ఆన్సర్ రాయండి. ఇది మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. సో కాబట్టి అందరూ తప్పనిసరిగా మళ్ళీ మళ్ళీ మీరు ఇవన్నీ ప్రాక్టీస్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం తప్పనిసరిగా చేయండి.